V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హెలికాప్టర్ ద్వారా వస్తారు, వెళ్ళడం కూడా హెలికాప్టర్ ద్వారా వెళ్తారు.
హ్మ్.
There is no by road or something.
అచ్చా! సార్, మీరు అక్కడ పెట్రోలింగ్ చేస్తున్నప్పుడు టార్గెట్ కూడా ఎదురు వాళ్ళు కూడా వస్తుంటారు కదా అటు టైంలో?
లేదు సార్, మన లేఅవుట్ ఎలా ఉందంటే సాల్తోరో రిజ్ సార్, మనం హోల్డ్ చేసే Saltoro ridge. So it is not unlike Punjab border కానీ రాజస్థాన్ బార్డర్ కానీ, వాళ్ళు ఇక్కడ దాకా వచ్చారు, మనం ఇక్కడ దాకా వచ్చాం, అలా లేదు సార్. కొండ ప్రాంతం కదా సార్. సో మనం పైన ఉన్నాము, వాళ్ళకి సో ఆ డైమెన్షన్ మనం చూడొచ్చు.
హుహు.
You can see the Pakistan post, చాలా క్లియర్గా కనిపిస్తుంది.
అచ్చా!
బట్ వాళ్ళు అక్కడ దాకా రావడానికి లేదు సార్.
వాహ్! కానీ వస్తుంటారు అప్పుడప్పుడు.
They try sir, ఎందుకంటే 1984 we occupied Siachen sir, Operation Meghdoot.
హ్మ్. హ్మ్.
మనకి బాణా సింగ్ పరమ్వీర్ చక్ర అవార్డు చేశారు. ఆ స్టోరీ ప్రతి ఒక్క యూత్ గూగుల్లో వెళ్ళి ఆపరేషన్ మేఘదూత్ ప్రతి ఒక్క యూత్ చదవాలి సార్, ఆ బాణా సింగ్ గురించి.
హ్మ్.
అప్పుడు నాయబ్ సుబేదార్ ఆయన 1984లో 457 మీటర్స్ సార్, ఇలాంటి cliff, ice cliff, 457 meters without any equipment సపోర్ట్తో ఎక్కేసాడు.
హ్మ్.
ఎక్కేసి పాకిస్తాన్ వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు అక్కడ, దాన్ని ఖైద్ పోస్ట్ అనేవాళ్ళు, QUAID, Qaid post. Without any support పైకి వెళ్ళి గ్రెనేడ్ లాబ్ చేసి అందరినీ చంపేసి మన జెండా ఎగరేసాడు.
సూపర్.
457 మీటర్స్. మనం ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ ఎక్కడానికే మెట్ల మీద ఇబ్బంది పడతాము.
హ్మ్.
457 మీటర్స్ అంటే imagine sir, without any special equipment support. ఆయనతో పాటు ఇంకొక తను ఉన్నారు. వీళ్ళిద్దరూ 457 మీటర్స్ పైన ఎక్కి ఆ పోస్ట్ మన ఇండియా కోసం తీసుకొచ్చారు సార్ 1984.
గ్రేట్.
1988లో Bana Singh was awarded Paramvir Chakra, Naib Subedar. ఆ ఖైద్ పోస్ట్ని బాణా పోస్ట్ అని చెప్పి పేరు మార్చారు, ఆయన పేరు మీద పెట్టారు.
ఆయన పేరు మీద పెట్టారు.
ఇప్పుడుకొచ్చి Operation Rajiv, so very important.
Great.
Operation మేఘదూత్లో very important sir.
హ్మ్.
So youth should have that spirit to serve the country sir.
హ్మ్.
ఆ స్పిరిట్ ఎప్పుడు వస్తుందంటే డిసిప్లిన్. ఆ స్పిరిట్ ఎప్పుడు వస్తుందంటే లోపల నుంచి దేశం కోసం నేను సేవ చేయాలి అన్న భావన ఉంటే వస్తుంది.
హ్మ్.
అది రావాలి.
కమర్షియల్‌గా కాదు.
లేదు లేదు సార్, కమర్షియల్గా సార్ మీరు అనొచ్చు మీకు జీతం దొరుకుతుంది కదా, ఆర్మీ వాళ్ళకి కూడా జీతం దొరుకుతుంది.
అవును.
బట్ సార్ అండర్స్టాండ్, 24 అవర్స్ నేను అక్కడ సర్వీస్ చేస్తున్నాను. ఆర్మీలో 8 hours job, 10 hours job కాదు సార్, 24 అవర్స్ జాబ్ సార్.
అవును.
ఆ డిఫికల్ట్ కండిషన్స్లో, ఎక్స్ట్రీమ్ ట్రైనింగ్ కండిషన్స్లో, ఎక్స్ట్రీమ్ వెదర్ కండిషన్లో మీరు సర్వీస్ చేస్తున్నారు అంటే the salary is only to support your families.
Right.
నేను చెప్పే కదా, మీరు 100 రూపాయలు బతికేయచ్చు, సియాచిన్ పోస్ట్ లాగా అక్కడ మీ సర్వీస్లో ఉంటే ఆ 100 రూపాయలు ఎవరు తీసుకెళ్ళిస్తారు?
అవును.
షాప్ ఉందా? గూగుల్ పని చేస్తుందా?
లేదు.
ఏమీ లేదు sir. So understand this salary element is given to keep the family supportive.
అచ్చా.
ఫ్యామిలీ సపోర్టివ్గా ఉంటే వీడు కూడా ఫ్రీ మైండ్తో ఉంటాడు కాబట్టి మంచి పని చేస్తాడు అని ఉద్దేశం.
సార్, ఆ పోస్ట్లోకి కొంతమంది పనిష్మెంట్ కూడా పంపిస్తుంటారని ఒక
లేదండి, అది నాట్ ఎందుకంటే పనిష్మెంట్ కాదు సార్, యూనిట్ టర్న్స్ ఉంటాయి.
తప్ప?
ఒక్కొక్క యూనిట్ టర్న్ పరంగా వాళ్ళు వెళ్తారు. కొందరు సెల్ఫ్ మోటివేషన్తో చాయిస్ చేసుకుని కూడా వెళ్తారు.
సార్, సాధారణంగా ఆర్మీలో పనిష్మెంట్ ఎలాగుంటాయండి?
చాలా ఉంటాయి సార్ పనిష్మెంట్. అంటే ఆఫీసర్స్కి వేరే ఫిజికల్ పనిష్మెంట్ ఉండదు సార్. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత once you become an officer physical punishment ఉండదు.
నేను అంటుంది సోల్జర్ దగ్గర నుండి ఆఫీసర్ వరకు పనిష్మెంట్స్ ఎలాగుంటాయి?
సోల్జర్స్కి ఫిజికల్ పనిష్మెంట్స్ ఉంటాయి sir. We call it RI sir, rigorous imprisonment అని చెప్పేసి ఒక మనకి ఇన్ఫ్యాక్ట్ మన లాలో కూడా, సివిల్ లాలో కూడా awarded 2 years of jail with simple imprisonment, awarded 2 years of jail with rigorous imprisonment అంటే రాళ్ళు కొట్టించడము అలాంటి పనులు చేయిస్తారు, రిగరస్ ఇంప్రిజన్మెంట్ సివిల్లో. ఆర్మీలో ఎలా అంటే ఫిజికల్ పనిష్మెంట్ ఇస్తారు. రిగరస్ ఇంప్రిజన్మెంట్ అంటే బ్యాటిల్ లోడ్ మొత్తం తీసుకొని 5 కిలోమీటర్స్ 10 కిలోమీటర్స్ అలా ఫిజికల్ పనిష్మెంట్ ఇస్తారు సార్. సో ఫిజికల్ పనిష్మెంట్స్ అన్నది జవాన్స్కి ఉంటుంది సార్, ఆఫీసర్స్కి అఫీషియల్ పనిష్మెంట్స్ ఉంటాయి.
అచ్చా. కానీ కొంతమంది వాళ్ళతో కొల్యూట్ అయిన తర్వాత అటువంటి విషయాలు ఎక్కడో కూడా కనిపిస్తుంటాయి మనకు కూడా. అటువంటప్పుడు ఏమి ఇస్తారంటే దేశానికి వాళ్ళు
సార్, ఈ మీరన్నది బేసికలీ స్పైయింగ్ నేను కూడా విన్నాను సార్. నేను కూడా ఆర్మీలో ఉన్నప్పుడు ఒకటి రెండు ఇన్సిడెంట్స్ నేను కూడా సర్వీస్లో ఉన్నప్పుడు విన్నాను. But 1 in a million chance sir, 1 in a million chance ఏదో లైన్ ఆఫ్ థాట్లో మిస్గైడ్ అయ్యి అది జరుగుతుంది తప్పితే జనరలీ ట్రస్ట్ వర్ది. అందుకే ఆర్మీలో ఒక రూల్ ఉంది sir, any information is need to know basis.
అచ్చా,
అంటే నీకెంత తెలియాలో నీ హోదా బట్టి నీకు అంత ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది, ఆ పైన ఇన్ఫర్మేషన్ మనకి రాదు sir.
అంతవరకే.
So even as a major my information would be limited to a particular level. ఆ పైన ఇన్ఫర్మేషన్ నా దగ్గర కూడా ఉండదు. సో నన్ను ఎవరన్నా పట్టుకున్నా సరే, వాళ్ళు వచ్చి నన్ను తీసుకెళ్ళిపోయినా సరే, నాకు తెలిసినంత వరకు నేను చెప్పగలుగుతాను. ఆ పైన ఇన్ఫర్మేషన్ నాకు తెలియదు, ఎందుకంటే నాకు ఆపరేషనల్ ఇన్ఫర్మేషన్ మాత్రమే తెలుస్తుంది సార్.
బియాండ్ మీకు తెలియదు ఇంకా. ఓకే
ఆ స్ట్రాటజిక్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో only high level officers will come to know.
Okay sir, మనం ఒకసారి వెనక్కి వెళ్దామండి. మీరు చేస్తున్న వార్లో, చేసిన సర్వీస్లో మీకు బాగా గుర్తుండిపోయిన ఒక ఇన్సిడెంట్ చెప్పగలరా?
సార్, CIJW అని చెప్పేసి counter insurgency and jungle warfare అని చెప్పేసి నార్త్ ఈస్ట్లో ఒక ఇన్స్టిట్యూషన్ సార్.
ఓకే,
మనం ఎలాగైతే మంచులో సర్వీస్ చేయడానికి హౌస్లో ట్రైనింగ్ తీసుకుంటామో, జంగిల్ వార్ఫేర్కి వెళ్ళే ముందు ఈ స్కూల్లో ట్రైనింగ్ తీసుకోవాలి సార్. దీన్ని counter insurgency and jungle warfare అంటారు సార్.
ఎక్కడ ఉందండి ఇది?
వెరాంగ్టేలో ఉంది సార్, వెరాంగ్టేలో ఉంది.
ఓకే,
అక్కడ ఎలా అంటే sir, you will be taught how to catch a snake, how to kill a snake, how to eat a snake.
ఈ రెండు బాగానే ఉంది, మూడోది బాగాలేదు.
సార్. కమాండో ట్రైనింగ్లో ఇదంతా part of training. So because jungle warfare అంటే నీతో పాటు నువ్వు రేషన్ తీసుకెళ్ళడానికి లేదు సార్. జంగల్లో ఏది దొరుకుతుందో దాన్ని వేటాడి దాన్ని తిని బతకాలి.
అదే తిన్నా.
You are also taught ఏ ఆకు తినొచ్చు, ఏ ఆకు తినకూడదు, ఏ జంతువు తినొచ్చు, ఏ జంతువు తినకూడదు, ఇవన్నీ నేర్పిస్తారు సార్. సో ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆ సిఐజేడబ్ల్యూలో ఎవరైతే ట్రైనింగ్ తీసుకుంటాడో వాడిని మనం అడవిలో వదిలేసినా వాడు హ్యాపీ బతికేస్తాడు సార్. అంటే మన టెంట్ ప్రిపేర్ చేసుకోవడం కానీ, వాటర్ని ప్యూరిఫై చేసుకొని తాగడం కానీ, మనం దొరకకుండా ఎనిమికి దొరకకుండా ఉండడం కానీ, ఇవన్నిటితో సహా అన్నీ నేర్పిస్తారు.
ఎన్ని రోజులు ఉంటుంది ట్రైనింగ్?
Depend sir. Unit వెళ్తే వేరే టైం ఉంటుంది, ఇండివిజువల్ ఆఫీసర్ వెళ్తే వేరే డ్యూరేషన్ ఉంటుంది. Around 42 to 44 days training.
Okay. ఈ 45 డేస్ కేవలం ఆర్మీ వాళ్ళకి ఇస్తారా లేదంటే ఎవరికైనా పంపిస్తుంటారా?
లేదు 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 సార్, ఆర్మీ వాళ్ళకి. ఆహా, బయట వాళ్ళకి ఇవన్నీ చెప్పకూడదు కదా sir. So it is only purely restricted to ఎవరైతే కౌంటర్ ఇన్సర్జెన్సీ నార్త్ ఈస్ట్లో పోస్టెడ్ ఉంటారో వాళ్ళకి పంపిస్తారు సార్,
అచ్చా, ఒకటి చెప్పండి అందరూ ఇన్సిడెంట్. అంటే స్నేక్స్ పట్టుకోవడం వరకు నేర్పుతారు, తినడం ఎలా తింటారు?
నేర్పిస్తారు sir. You have to identify which snake is poisonous, you have to remove the poison gland, you have to cut it, you have to rip the skin, cook it and eat.
అచ్చా,
ఇది పారా కమాండోలో కూడా నేర్పిస్తారు సార్. ఇన్ఫ్యాక్ట్ స్కార్పియన్స్ ఇవన్నీ, లిజర్డ్స్, స్కార్పియన్స్ ఫస్ట్ మన క్యాచింగ్ నేర్పిస్తారు, హంటింగ్ నేర్పిస్తారు, తర్వాత వాటిని ఎలా చంపి కుకింగ్ నేర్పించి అన్నీ ఒక డిష్లో కలిపేసి వండేసి అదే పెడతారు, తినండిరా అని చెప్పేసి.
కుకింగ్ నేర్పుతారా? మీరు తిన్నారా?
ఎక్సెప్షన్ లేదు సార్. నేనేం చెప్పాను, నేను బ్రాహ్మణుణ్ణి, ఇవన్నీ ఎక్సెప్షన్, నేను నాన్ వెజిటేరియన్ కాదు వెజిటేరియన్ని, ఇవన్నీ పనికిరావు sir. It is part of training. So that's what నేను లాస్ట్ టైం కూడా మీకు చెప్పాను, ఆర్మీలో రిలీజనే లేదు, army itself is a religion. So ఆ డైమెన్షన్ అక్కడ పనికిరాదు సార్. సో ఆ లెవెల్ ఆఫ్ ఇన్డెప్త్ ట్రైనింగ్ ఉండడం వల్ల ఆ లైన్ ఆఫ్ థాట్ వచ్చేస్తుంది
ఓకే సార్, మళ్ళీ ఇక్కడ వద్దాం, ప్రజెంట్ సిచ్యువేషన్కి వద్దాం.
సార్.
ఇప్పుడు బంగ్లాదేశ్ నడుస్తుంది వారంతా.
సార్
వాళ్ళు మన వైపు త్రిపుర నుంచి కానీ లేదా ఇంకొంచెం మనకు బంగ్లాదేశ్ బోర్డర్ చాలా పెద్దది కనిపిస్తుంది.
అవును సార్, అవును సార్.
వాళ్ళు ఇక్కడ రోజు రావడం పోవడం చాలా ఈజీగా ఉండేది యాక్సెస్. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఇలా డీల్ చేస్తుంటారు.
సార్ ఇది it is actually crisis situation sir. So ఈ బంగ్లాదేశ్ మనం జన్మనిచ్చాం సార్ 1971 వార్లో.
కానీ బెంగాల్ బంగ్లా కదండి.
బంగ్లాదేశ్ని 1971 వార్ ద్వారా మనం జన్మనిచ్చాం సార్. ఇందిరాగాంధీ ఉన్నప్పుడు జరిగింది సార్.
ఇప్పుడు ఆ కంట్రీ క్రైసిస్లో ఉంది కాబట్టి ఆ కంట్రీని కాపాడే బాధ్యత కూడా మనదే సార్. ఎందుకంటే మనము ఇంకొక డెమోక్రటిక్ కంట్రీకి జన్మనిచ్చాం సార్. This achievement ఈ వరల్డ్లో అమెరికా కూడా చేయలేకపోయింది sir. So India in 1971 created an independent country and ensured democracy comes. So now మనం కూడా ఒక డెమోక్రటిక్ కంట్రీ కాబట్టి ఆ కంట్రీ కూడా మయన్మార్ లాగా మిలిటరీ కంట్రోల్లో వెళ్ళకుండా ఆపి మళ్ళీ పొలిటికల్గా రీఇన్స్టేట్ చేసే బాధ్యత మనది సార్. సో ఆ పని మనం చేయాలి ఇమీడియట్లీ. మీరు ఇన్ఫ్యాక్ట్ నిన్న బిఎస్ఎఫ్ డీజీ మెసేజ్ చదివితే గనక ఆయన చెప్పాడు, "We have increased our vigilance along the border. The border has been sealed. Only authorized personnel will be allowed to move in and move out" అని చెప్పారు.
అవును.
ఎందుకంటే షేక్ హసీనా గారు for the time being temporarily ఇండియాలో అసైలం సీక్ చేశారు, తర్వాత యూకేకి వెళ్ళిపోతాము అన్నట్టుగా మాట్లాడారు. కానీ అంటే నేను పొలిటికల్ స్టేట్మెంట్ ఇవ్వట్లేదు సార్, నేను ఫ్యాక్చువల్ డేటా మీద చెప్తున్నాను. In the last 15 years Bangladesh ఇండియాని కూడా చాలా ఇండికేటర్స్ మీద క్రాస్ చేసేసింది sir. Social indicator, welfare indicator, GDP economic indicator, female infanticide, female ఏమంటారు మార్టాలిటీ, ఇన్ఫెంట్ మార్టాలిటీ, ఈ అన్ని డైమెన్షన్స్ మీద బంగ్లాదేశ్ ఇండియాని కూడా క్రాస్ చేసింది.
అవును.
ఈ టైంలో పొలిటికల్ డిస్టర్బెన్స్ అనేది ఆ కంట్రీకి మంచిది కాదు sir. So the youth also have to understand. So that's where the importance of discipline in the youth comes into play. మన అగ్నివీర్ లాంచ్ చేసినప్పుడు కూడా గొడవలు జరిగాయి సార్, మీరు చూశారు.
అవును. అవును.
కాకపోతే ఇమీడియట్గా కంట్రోల్ చేయగలిగాము, అది అక్కడ జరగలేకపోయింది sir. So whatever is the reason,
ఎందుకు హ్యాండిల్ చేయలేకపోయింది గవర్నమెంట్ అక్కడ?
maybe sir, ఏమవుతుందంటే sir, political mobilization of youth, it does not happen overnight. ఇది ఓవర్ నైట్ జరిగింది కాదు సార్. నేను ఒకటే కోణం చెప్పాను సార్ మీకు, economically, socially, developmentally Bangladesh improved sir. But when it comes to democracy, కొన్ని డైమెన్షన్స్లో ఓవర్ స్టేట్ కంట్రోల్ అయిపోయింది సార్. అందుకే ఆ రెస్ట్లెస్నెస్ వచ్చింది సార్. సో అది జరగకుండా ఉండాల్సింది సార్. సో అక్కడ కొంచెం
కానీ ఇప్పుడు ఆర్మీ టేకప్ చేసుకుంది కాబట్టి ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుందంటారా?
లేదు లేదు sir. See, army can never be a replacement for a political party. It has to be temporary in the first place. అది జరగకూడదు సార్. ఎందుకంటే ఇప్పుడు కంట్రోల్ తప్పింది అనుకోండి, Bangladesh will go into civil war.
Right.
If Bangladesh go into civil war, మీరు అన్నట్టుగా అస్సాంలో, బెంగాల్లో, త్రిపురలో మనకి ఇబ్బందులు అవుతాయి.
అవును.
ఎందుకంటే మళ్ళీ 1971 హిస్టరీ రిపీట్ అవుతుంది, మళ్ళీ ఇల్లీగల్ మైగ్రేషన్ స్టార్ట్ అవుతుంది.
రైట్. అవును.
మనకు ఆల్రెడీ అక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి నార్త్ ఈస్ట్లో. సో ఇవన్నీ కంట్రోల్ చేయడానికి immediately India should act and India has started acting. It's a political decision how to do that, but we're aware of the situation.
అంటే మనం దాన్ని ఇష్యూని మనమే సార్ట్ అవుట్ చేయాలంటారా?
ఇంక మనం తప్పితే ఎవరు చేయలేరు సార్. మనం ఎందుకంటే పాకిస్తాన్ should not act.
కానీ ఇష్యూని తీసుకొస్తుంది పాకిస్తాన్ అనేది వార్తలు వస్తుంది కదా.
ఉంది సార్ ఒక డైమెన్షన్లో. ఎందుకంటే ఇంటర్నల్ పాలిటిక్స్, ఇప్పుడు బంగ్లాదేశ్ పొలిటికల్ ల్యాండ్స్కేప్ రెండు భాగాల్లో డివైడ్ అయింది sir. Sheikh Hasina Awami League, Khaleda Zia BNP, Bangladesh Nationalist Party.
అవును.
మనకు ముందు నుంచి తెలిసిందే, బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ అనేది ఒక ఫండమెంటల్ పార్టీ. అంటే వాళ్ళు ఒక మతానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడము, ఒక డైమెన్షన్లో ఆలోచన వాళ్ళకు ఉంది సార్.
అవును.
అండ్ మనకు తెలిసిన న్యూస్ ఇంకోటి ఏంటంటే వీళ్ళకు పాకిస్తాన్ ఐఎస్ఐ సపోర్ట్ ఉందన్న విషయం కూడా తెలుసు.
అవును.
సో 1971లో కూడా రిలీజియస్ పర్సిక్యూషన్ అంటే మతభేదాల వద్ద వచ్చిన ఇబ్బందుల వల్లే చాలామంది మైగ్రేట్ అవ్వడం స్టార్ట్ అయ్యారు. ఇప్పుడు మళ్ళీ బిఎన్పి పవర్లోకి వచ్చి ఇల్లీగల్గా ఇలా ఈ సిచ్యువేషన్లో మళ్ళీ ఐఎస్ఐ ఇన్వాల్వ్ అయిపోయి మళ్ళీ అదే జరిగితే 1971 మళ్ళీ రిపీట్ అవుతుంది.
ఓకే. కానీ ఇంటర్నల్‌గా తెలుస్తున్న విషయం ఏంటంటే, పాకిస్తాన్ డైరెక్ట్‌గా మనతో ఫైట్ చేయడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి త్రూ బంగ్లాదేశ్ ద్వారా,
లేదు లేదు సార్, అంత ఎంత
అంటే బంగ్లాదేశ్‌ని డిస్టర్బ్ చేస్తే మనకున్న మీరు చెప్పారు స్టేట్స్ త్రిపుర, నాగాలాండ్, అస్సాం, మేఘాలయ ఇవన్నీ కూడా ఇష్యూస్ స్టార్ట్ అవుతాయి కదా!
సి
ఈ రకంగా కూడా రావచ్చు అనేది ఒక
రావచ్చు సార్, అది కూడా వాస్తవం కావచ్చు సార్.
హ్మ్.
బట్ ఎందుకంటే బంగ్లాదేశ్ బార్డర్ మనం చూస్తే కనుక ఇండియాకి బంగ్లాదేశ్ మధ్య 54 రివర్స్ క్రిస్ క్రాస్ అవుతాయి.
అవును.
So we cannot have boundary the way we want. అలా మనకు చేయడానికి కుదరదు sir.
హ్మ్.
The only ways to increase the patrolling.
హ్మ్.
ఆ పెట్రోలింగ్ ఇంక్రీజ్ చేస్తూ బిఎస్ఎఫ్ స్ట్రెంగ్త్ని పెంచుతూ కరెక్ట్గా మనం గార్డ్ చేసుకోవాలి మన బార్డర్.
కరెక్టే. కానీ ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో బంగ్లాదేశ్‌లో జరుగుతున్న వార్‌కి అక్కడున్న కొంతమంది మనకి బార్డర్ కరెక్ట్‌గా ఫెన్సింగ్ లేదు కాబట్టి ఇటువైపు జంప్ అవ్వడం, ఇక్కడ కూడా న్యూసెన్స్ చేస్తున్నారనేది వార్త వస్తుంది.
అవకాశం ఉంది సార్, అవకాశం ఉంది. But we will have to see how the government responds. కానీ అవకాశం ఉంది సార్, జరగచ్చు కూడా.
అంటే ఎక్కువ మనకి త్రిపురలో కనిపిస్తుంది దీని impact అంతా.
Tripura, Assam, Meghalaya also and also West Bengal sir. 4096 kilometers of border sir Bangladesh తోటి. చిన్న బార్డర్ కాదు, one of the lengthiest borders of India, land border maximum బంగ్లాదేశ్తోనే 4096 kilometers sir.
అవును. అవును. హ్మ్.
ఆ లెంత్ ఆఫ్ బార్డర్ని మనం సేఫ్ గార్డ్ చేయాలంటే జస్ట్ ఇమాజిన్
ఇప్పుడు ఆ ఇష్యూని సార్ట్ ఔట్ చేసి మనకి ప్రాబ్లమ్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటారు?
డిప్లొమాటికలీ ఎంగేజ్ చేయాలి బంగ్లాదేశ్ తోటి. డిప్లొమాటికలీ ఎవరైతే ఇప్పుడు మిలిటరీ లీడర్స్ కంట్రోల్ తీసుకున్నారో వాళ్ళతో మనం డిప్లొమాటికల్గా మిలిటరీగా మాట్లాడి సిచ్యువేషన్ని కంట్రోల్, వాళ్ళకి కావాల్సినంత సహాయం మనం ఇచ్చి దాన్ని డిప్లొమాటికలీ కంట్రోల్ చేయడానికి ట్రై చేయాలి. అందులోనే మనకి మంచిది, వాళ్ళకి మంచిది.
కానీ అక్కడ సిట్యుయేషన్ చూస్తుంటే అలా కనిపించట్లేదు కదండీ.
అవును sir. Sir, that's what I'm saying. మనకి గ్రౌండ్ రియాలిటీ కంప్లీట్గా తెలియదు సార్.
తెలీదు.
ఆర్మీ వాళ్ళు మేము కంట్రోల్లో తీసుకున్నాము, కంట్రోల్ తప్పలేదు అన్నట్టుగానే మాట్లాడుతున్నారు. కానీ ఆ గ్రౌండ్ రియాలిటీ ఏదో మనకు తెలియదు సార్.
అంటే నేను ఈరోజు ఒక త్రిపురలో ఉన్న మన ఆఫీసులతో మాట్లాడితే వాళ్ళు చెప్తుంది, ఇప్పటికీ కనిపిస్తుంది న్యూసెన్స్ అయితే ఉంది, బయటకు అనుకున్నంత పీస్ఫుల్ అయితే కాదు అంటున్నారు.
కాదు. అవును అవును sir. So that is why మన బార్డర్స్ మనకి ఐసిపి అని ఉంటుంది సార్, ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ అని ఉంటుంది.
అవును.
అక్కడ నుంచే రావడం వెళ్ళడం అంతా జరుగుతుంది సార్. వాటిల్ని సీజ్ చేయడము, ఎక్స్ట్రా మ్యాన్ పవర్ స్ట్రెంగ్త్ పెట్టి వాళ్ళని గార్డ్ చేయడం మాత్రం ఇమీడియట్గా స్టార్ట్ అయిపోయింది.
అంటే మీరు చెప్తున్న అంటే కొన్ని ప్రాంతాల్లో త్రిపుర లాంటి స్టేట్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి ఇప్పుడు త్వరలో.
అవును సార్,
దీని ఇంపాక్ట్ పడుతుంది అంటారా?
పడుతుంది సార్, పడుతుంది సార్. ఎందుకంటే Election Commission will take a decision. అంటే దీనివల్ల లోకల్ ఏమైనా డిస్టర్బెన్స్ ఉందా, ఆ డైమెన్షన్లో Election Commission will take a call.
అచ్చా,
మనం అక్కడ స్టేట్మెంట్ ఇవ్వడానికి లేదు సార్, లేదు
లేదు. అంటే బంగ్లాదేశ్ అనేది మనకి ఎప్పటికైనా మనం కంట్రోల్ చేస్తే బెస్ట్ అంటారు.
సార్. మనమే చేయగలం సార్, ఇంకెవరు చేయలేరు సార్ దాన్ని. ఎందుకంటే మనకి హిస్టారికల్ రిలేషన్స్ ఎలా ఉన్నాయి ఆ కంట్రీ తోటి.
అవును.
ఆ కంట్రీకి డెమోక్రసీ నేర్పింది మనం, ఆ కంట్రీలో డెమోక్రసీ తెచ్చింది మనం. సో చాలా కల్చరల్ రూట్స్ మనకి. మీరు అన్నారు బంగ్లాదేశ్ అంటే బెంగాలే కదా సార్ అని అన్నారు, పేరే కదా.
అవును, అందులోంచి పుట్టిన పేరే కదా.
సో ఆ కల్చరల్ కనెక్ట్ మనకు ఉంది కాబట్టి వాళ్ళు మనల్ని నమ్ముతారు కూడా. కాబట్టి మనం ఆర్థికంగా కూడా, పొలిటికల్గా కూడా, డిప్లొమాటికల్గా కూడా బంగ్లాదేశ్కి చాలా సహాయం చేసాం sir in the past. So they will accept all those things. So మనం తప్పితే as of now no statement has come that they are going to talk with Pakistan.
అచ్చా,
ఆ స్టేట్మెంట్ రా సార్. మళ్ళీ అది పాకిస్తాన్ అయ్యే అవకాశం లేదు, అది లేదు సార్.
లేదు.
అది India will take care. So we know how to take care of that. So అది మనం భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే లా అండ్ ఆర్డర్ తప్పడం వల్ల మన స్టేట్స్కి ఏమైనా ఇబ్బంది వస్తుందా, అదొక్కటే మనం జాగ్రత్త చూసుకోవాలి అంతే
అవును. ఓకే సార్, మరొకసారి మనం ఆర్మీలోకి వద్దాం.
sir.
ఆర్మీలోకి రావాలనుకున్న వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటంటే?
Sir simple sir, be disciplined, take pride in the nation. ఒకటే స్టేట్మెంట్ సార్, బీ డిసిప్లిన్డ్. మీరు ఆలోచించే విధానంలో డిసిప్లిన్, మీరు తినే ఫుడ్లో డిసిప్లిన్, మీరు ఎక్సర్సైజ్ హెల్త్ పరంగా డిసిప్లిన్, మీరు ఎడ్యుకేషన్ పరంగా డిసిప్లిన్. నేను చెప్పాను 3 సబ్జెక్ట్స్, ఎడ్యుకేషన్ పరంగా డిసిప్లిన్, దేశం పట్ల ఒక ఫండమెంటల్ పేట్రియాటిక్ ఫీలింగ్, ఈ 5 క్వాలిటీస్ ఉంటే కనుక definitely any person can join the armed forces.
Okay.
Sir ఎస్ఎస్బిలో service selection బోర్డులో నేను అక్కడ ఉన్నాను కాబట్టి చెప్తున్నాను సార్, 15 క్వాలిటీస్ ఉంటాయి సార్. దాన్ని OLQs అంటారు, officer like qualities. Effective intelligence, honesty, integrity, probity ఇవన్నీ ఉంటాయి. ఈ 15 క్వాలిటీస్లో ఒక్క క్వాలిటీ తప్పినా మిమ్మల్ని రిజెక్ట్ చేస్తారు సార్. సో మీరు as an individual should try to develop these qualities in you, న్యాచురల్గా రావాలి.
అచ్చా,
అప్పుడు సెలెక్షన్ ఈజీగా అయిపోతుంది సార్.
ఓకే. సాధారణంగా ఇండిపెండెన్స్ డే అనగానే దీనికి ఒక బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఉంది, అందరికీ తెలిసేది.
అవును సార్, అవును సార్.
మీకు తెలిసిన స్టోరీ చెప్పండి ఒకటి. మీరు సర్వీస్లో ఉన్నప్పుడు ఇండిపెండెన్స్ డే వచ్చినప్పుడు అక్కడ ఎలా సెలబ్రేషన్ చేస్తుంటారండి?
డెఫినెట్గా చెప్తాను సార్. ఫస్ట్ ఇది చాలా మందికి తెలియదు సార్. ఇండియాకి స్వతంత్రము 15th August రోజు ఎందుకు వచ్చింది?
14th night కదా వచ్చింది.
14th night మనం చేసుకున్నాం, కానీ బ్రిటిష్ వాళ్ళు మనకి ఇచ్చింది ఎప్పుడు?
అవును, 15th.
15th August. 15th August was very inauspicious day, మంచి రోజు కాదు.
అచ్చా.
కాకపోతే బ్రిటిషర్ వాజ్ హెల్బెంట్, నేను ఈ రోజే ఇస్తాను. దానికి చాలామంది యూత్కి ఆన్సర్ తెలియదు సార్. ఎందుకు అదే రోజు ఇచ్చారంటే 15th August రోజే జపాన్ సరెండర్ అయింది. ఆ జపాన్ సరెండర్ డాక్యుమెంట్ రిసీవ్ చేసుకుంది Lord Mountbatten, and he wanted to give independence to India on that day only. అందుకే మీరు ప్రియాంబుల్ చదివితే కనుక ఫస్ట్ లైన్ ఏముంటుంది sir? We the people of India give it to ourselves. ఎందుకు అలా రాసాము? ఎందుకంటే బ్రిటిష్ వాడు ఏం చెప్పాడు మొత్తం వరల్డ్లో, నేను భారతదేశానికి స్వతంత్రం ఇచ్చాను అని మాట్లాడాడు సార్. మనమే అన్నాం, నువ్వు ఎవడవురా ఇచ్చేటోడివి, నేను కష్టపడి సంపాదించుకుంది. అందుకే స్టేట్మెంట్ ఎలా రాసాం? We the people of India give it to ourselves. ఇది యూత్కి తెలియాలి సార్. ఎందుకంటే 1947, 75, 80 years అవుతుంది. కాకపోతే ఈ knowledge generation to generation pass అవ్వట్లేదు. మనం ఎంత కష్టపడితే మనకి ఇండిపెండెన్స్ వచ్చిందో మన యూత్కి నేర్పించే బాధ్యత ప్రతి ఒక్క టీచర్ది, ప్రతి ఒక్క పేరెంట్ది, ప్రతి ఒక్క అడల్ట్ది నేర్పించాలి సార్. ఎందుకంటే మనం మన కల్చర్ గురించి మర్చిపోతున్నాం సార్.
అవును
ఎంత కష్టపడితే జనరలీ మనకి చిన్నప్పుడు మీరు యాక్సెప్ట్ చేస్తారు, గాంధీ తాత వల్ల స్వతంత్రం వచ్చింది అన్నట్టుగా మనకు నేర్పించారు సార్.
అవును
కానీ అది పూర్తి వాస్తవం కాదు సార్.
కాదు.
సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ వీళ్ళందరూ త్యాగాలు చేస్తే మనకు వచ్చింది సార్. మనం ఒక ఇన్సిడెంట్ చెప్తాను సార్ మీకు. 1919 జలియన్ వాలాబాగ్ మసాకర్ మీరు వినే ఉంటారు.
అవును
జలియన్ వాలాబాగ్ మసాకర్
అవును, అందులో పెట్టి అందరినీ ఒకసారి కాలుస్తారు.
1919లోనే ఎందుకు జరిగింది సార్? ఇందులో హిస్టరీ ఉంది సార్. 1919లో ఎందుకు జరిగింది జలియన్ వాలాబాగ్? 1920లో ఎందుకు జరగలేదు? 1925లో ఎందుకు జరగలేదు? 1915లో ఎందుకు జరగలేదు? 1919లోనే ఎందుకు జరిగింది? నేను మీకు చెప్తాను, పిల్లలు కూడా చాలా important sir. 1914 to 1919 First World War జరిగింది sir. 1914-15 to 1919 First World War జరిగింది. వరల్డ్ వార్లో బ్రిటిష్ తరపు పోరాడింది ఎవరు? మనమే కదా, మనల్ని తీసుకెళ్లారు కదా sir.
అవును.
So what the Britishers felt, నాతో పాటు వీడు నాతో కలిసి ఒక వైట్ మ్యాన్ని చంపాడు, జర్మన్ని చంపాడు, ఒక వైట్ మ్యాన్ని చంపాడు. సో వైట్ మ్యాన్ పట్ల వీడికి భయం పోయింది. ఆ భయాన్ని మళ్ళీ తిరిగి తేవాలి అంటే వీడిని నేను చంపాలి. So when the Sikh troops came back after fighting the World War I in 1919, General Dyer was given instructions, rebuild the fear in them.
Okay.
Rebuild the fear in them. ఎలా? వాళ్ళకి కాల్చి చంపేయి. సో అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది, నువ్వు నాతో పాటు కలిసి యుద్ధంలో పోరాడినంత మాత్రాన you cannot look up to me. So ఆ భయం మళ్ళీ తిరిగి రావడానికే 1919 జలియన్ వాలా జరిగింది. సో అండర్స్టాండ్, వాళ్ళు ఎంత కసిగా మనల్ని కొట్టారు. ఇంత కష్టపడి మనం సంపాదించుకునే ఇండిపెండెన్స్ని మనకి ఎంత బాధ్యతగా ఉండాలి సార్.
అవును.
సో ఆ బాధ్యత, అందుకే నేను చెప్పాను, be disciplined, take pride in the nation. So ఈ రెండు డైమెన్షన్ యూత్లో ఉంటే కనుక సార్ ఎవ్వడూ డిస్టర్బ్ చేయలేడు మనల్ని. ఇప్పుడు బంగ్లాదేశ్లో ఏం జరుగుతుంది సార్? యూత్ ఇండిసిప్లిన్డ్గా రోడ్డు మీదకి వచ్చింది.
ఉన్నారు.
ఆ రిజర్వేషన్ బిల్ ఏదో రిటర్న్ తీసేసుకుంది కదా సార్, సుప్రీంకోర్టు కూడా ఖారిజ్ చేసింది కదా సార్, వదిలేయచ్చు కదా. యూత్ ఇండిసిప్లిన్డ్ అయిపోయింది. నేను ఇవాళ ఒక వీడియో చూశాను సార్, ఇన్స్టిట్యూట్ మీ దగ్గరకు వస్తున్నప్పుడు షేక్ ముజిబుర్ రెహమాన్ బొమ్మని వాళ్ళు నాశనం చేశారు సార్.
అవును. అవును.
అసలు ఎలా చేస్తారు sir? In the constitution you have mentioned him as the father of Bangladesh. నువ్వు ఫాదర్ ఆఫ్ the nation బొమ్మ ఎలా ఇరగొడతావు
అది మీరు చెప్పారు కదా, ఇండిసిప్లైన్ అది. ఆమె హసీనా బెడ్ మీద కూడా పడుకుంటాడు, ఆ ఫర్నిచర్ తీసుకెళ్ళిపోయారు.
సార్? అది ఓకే, అది లూట్, లూట్ is understood. ఇలాంటి సిచ్యువేషన్లో లూట్ జరుగుతుంది.
అది కూడా తప్పే కదా.
కానీ ఒక వ్యక్తి ఎవరైతే మీకోసం పోరాడి, మీకోసం జైలుకి వెళ్ళి, మీకోసం ఇన్ని త్యాగాలు చేసిన తర్వాత మీరు ఆయన బొమ్మతో అలా చేయడం నన్ను అడిగితే వాస్తవంగా సార్ అది 100% తప్పు.
అంటే నాకు అనిపిస్తుంది ఏంటంటే ఆ బొమ్మ విలువ వీళ్ళకి తెలియదేమో అనిపిస్తుంది, ఆయన స్టోరీ వీళ్ళకి తెలియదేమో.
తెలియదు సార్, తెలియదు సార్. అందుకే కదా చెప్తున్నాను. ఏమి నేను చెప్పాను కదా, బాధ్యత ఎవరిది? టీచర్ది, పేరెంట్ది, అడల్ట్ది. అక్కడ ఎవరో బాధ్యత తప్పాడు sir. So as a parent, అందరూ విన్న వాళ్ళందరూ చెప్తున్నాను సార్, యాజ్ ఎ పేరెంట్ దేశం పట్ల భక్తి, గౌరవం రెండు పిల్లల్లో తెచ్చే బాధ్యత పేరెంట్స్ది, టీచర్స్ది, ఇంట్లో ఉన్న అడల్ట్ మెంబర్స్
ఓకే, నేను ఎందుకు ఒక క్వశ్చన్ అడిగా, మీరు సర్వీస్లో ఉన్నప్పుడు ఇటువంటి ఫంక్షన్లు జరుగుతున్నప్పుడు ఆ ఎమోషనల్ ఎలాగుంటుంది, ఆ ఫీలింగ్స్ ఎలాగుంటాయండి?
సార్. అవును సార్, అవును సార్. సార్ సార్
ఎందుకంటే పక్కన పాకిస్తాన్ కనిపిస్తుంటుంది, ఒకవైపు మనము.
మీరు వాగా బార్డర్ వెళ్ళి ఉంటారే, ఎలా ఉంటుంది సార్ అక్కడ?
వెళ్ళానండి. అవును, కానీ అన్ని బోర్డర్లు అలా కనిపించదండి.
సో
నేను చాలా బోర్డర్ చూసా, రాంపూరా చూసా, ఆర్ఎస్పురా చూసా.
లేదు, అవును, వాగా బార్డర్, ఫరీద్ కోట్, ఫరీద్ కోట్ బార్డర్లో కూడా సిమిలర్ డ్రిల్ జరుగుతుంది సార్, ఫరీద్ కోట్ వాగా బార్డర్లో సార్.
అచ్చా.
ఇవి రెండు ceremonial border post, they are not regular border post, they are called ceremonial border post. యూత్లో దేశంలో ఒక పేట్రియాటిక్ స్పిరిట్ తేవాలని చెప్పి ఇలాంటి సెరిమోనియల్ బార్డర్స్ని తెస్తారు సార్. మీరు అక్కడ ఉంటే కనుక గూస్ బంప్స్ వస్తాయి. మీరు ఎప్పుడైనా ఆడి పరేడ్కి ఢిల్లీ వెళ్ళండి సార్, జనవరిలోనే వెళ్ళండి సార్, ఆగస్ట్ కాదు, జనవరిలో రిపబ్లిక్ డే పరేడ్కి ఢిల్లీ వెళ్ళండి సార్.
ఓకే.
అక్కడ మీరు ఉన్నట్టయితే మాత్రము ఆ 1-1.5 అవర్ ఎంత చల్లగా ఉంటుందంటే సార్, మీరు అక్కడ ఉండలేరు ఆ చల్లో. కానీ ఆ 1-1.5 అవర్ పరేడ్ స్టార్ట్ అయిందంటే మీకు చలి కనిపిస్తుంది, ఎందుకంటే లోపల హీట్, దేశ భావన అట్లా వస్తుంది సార్. సో డెఫినెట్గా 15th August, 26th January are special days to celebrate sir. So ఆ యూత్కి వాటి ఇంపార్టెన్స్ చెప్పడం.
అంటే మీరు సర్వీస్లో ఉన్నప్పుడు చూసారా అటువంటి చేశారా? ఎక్కడ చేశారు?
ఢిల్లీ సార్.
ఢిల్లీలో కాకుండా నేను బోర్డర్లో
ఇన్ఫ్యాక్ట్ మా యూనిట్ బార్డర్లో వాగా బార్డర్.
చేశారా?
I was in charge of that area. So డెఫినెట్గా బిఎస్ఎఫ్
సార్, మనం ఫంక్షన్ చేస్తున్నప్పుడు వాళ్ళ ఫీలింగ్స్ ఎలాగ ఉంటాయండి?
సార్, నేను మీకు కామన్ చెప్తున్నాను sir, when we are fighting we are enemies, normal time we are friends, simple.
friends.
ఎందుకంటే ఎవ్రీ డే ఒకరినొకరు చూసుకొని కాల్చుకునే పరిస్థితి ఉండలేదు కదా sir.
లేదు. అవును.
So when the situation is bad we are enemies.
Okay. ఆ టైంలో వాళ్ళు కూడా మనకి ఫ్లవర్స్, స్వీట్స్ తీసుకొచ్చి ఇస్తుంటారు కదా! దీపావళి ప్లస్ ఇది.
అవన్నీ జరుగుతాయి, అన్నీ జరుగుతాయి సార్. బట్ దానికి ఒక ప్రోటోకాల్ ఉంది సార్. వాళ్ళు ఇచ్చింది ఏది తినడానికి వీల్లేదు, వాళ్ళు ఇచ్చింది ఏది తీసుకున్నా సరే దానికి అది డిపాజిట్ అయిపోతుంది సార్.
హ్మ్. హ్మ్.
అది నాకు ఇచ్చినట్టు కాదు, ఎవరికి ఇచ్చినట్టు కాదు, దానికి సేఫ్టీగా, ఎందుకంటే అందులో ఏం బాంబు ఉందో ఏదో తెలియదు కాబట్టి సో దానికి పక్కన పెట్టడం జరుగుతుంది.
హ్మ్.
రిసీవ్డ్ ఉంటుంది లేదు,
కానీ తినరా? స్వీట్స్ కూడా తినరా? మరేం చేస్తారు?
పక్కన పెట్టారు, we don't సార్.
ఆ! మనం కూడా ఇస్తాం కదా వాళ్ళకి.
వాళ్ళు పక్కన పెట్టారు. పుస్తకాలు సేమే కదా సార్, 1947 వరకు పుస్తకాలు సేమే కదా sir.
ఆ! ఆ!
So that is how it is culture sir, అంతే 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 సార్, అంతే.
హుహు. అంటే తీసుకోవడం వరకే. అచ్చా!
ఎందుకంటే అందులో ఏం కలిపారో తెలియదు. ప్రోటోకాల్స్ ఉంటాయి సార్, వాటికి కూడా ప్రోటోకాల్స్ ఉంటాయి.
ఓకే.
ఫ్లాగ్ మీటింగ్స్ జరుగుతాయి సార్.
సార్, వాళ్ళిద్దరూ ఆ టైం కాకుండా మీరు వాళ్ళు ఒక ఫ్రెండ్‌షిప్ అయ్యారనుకోండి. ఆ ఫ్రెండ్‌షిప్‌లో ఏదైనా ఫంక్షన్ వచ్చినప్పుడు మనం మనం వ్యక్తిగతంగా ఇచ్చుకోవడం ఉంటాయా?
లేదు సార్, మేబీ ఏ మెసేజ్.
హుహు.
నేను ఒక 2 minutes తీసుకున్న స్టోరీ చెప్తాను సార్. మా కంపెనీ కమాండరు ప్రమోషన్ ఎగ్జామ్ కన్నట్టుగా కిందకి వెళ్ళాడు సార్ పోస్ట్ నుంచి. సో నేను పోస్ట్ ఇన్ఛార్జ్ అనమాట. అప్పుడే ఫ్లాగ్ మీటింగ్ వచ్చింది. అయితే నేను ఫస్ట్ టైం ఒక్కడనే సార్, లెఫ్టినెంట్, 6 నెలలు కూడా లేదు ఉద్యోగం. ఫ్లాగ్ మీటింగ్కి వెళ్ళమని చెప్పి కమాండింగ్ ఆఫీసర్ ఆర్డర్ ఇచ్చాడు. నాకేమో భయం, ఫస్ట్ టైం 6 నెలలే అయింది. అయితే నేనేం చేశాను, నా స్టార్స్ తీసేసి జవాన్కి స్టార్స్ పెట్టి వాడిని గుర్రం ఎక్కించుకొని బార్డర్ దాటి వెళ్ళాను. ఫ్లాగ్ మీటింగ్ వాళ్ళ వైపు అనమాట. నేను అక్కడికి వెళ్ళంగానే ఆ పాకిస్తానీ మేజర్ ఎవడైతే ఉన్నాడో దూరం నుంచి తెలిసిపోయిందిరా నువ్వే ఆఫీసర్ అని చెప్పి, వాడు కాదు వాడిని దించి ఫస్ట్ గుర్రం, వాడు గాడిదలా ఉన్నాడు గుర్రం మీద కూర్చోబెట్టేవాడిని అన్నాడు. And not only that sir, your company commander has gone for his promotion exam, I have conveyed him my all the best.
ఆ! అంత ఇన్ఫర్మేషన్ ఉంటదా?
మరి అంటే జస్ట్ ఇమాజిన్, వాళ్ళకి నేను చెప్పకుండానే నేను ఆఫీసర్ అని తెలిసిపోయింది, నేను చెప్పకుండానే నా ఆఫీస్ సీనియర్ ఆఫీసర్ ఎక్కడికి వెళ్ళాడో తెలిసిపోయింది.
ఆ!
అంటే in normal times we are
Discussion.
radio signals intercept అవుతాయి సార్. మనం కూడా వాళ్ళ గురించి తెలుసుకుంటాం, తెలుసుకోమని కాదు.
అదే. అదే. అవును.
సో కామన్ టైమ్స్లో it is not how it is showed in the movies sir. Only when things are bad అప్పుడు డెఫినెట్గా సార్. సార్ సో ఇలాంటి
ఓకే. సార్, ఫైనల్‌గా చెప్పండి.
సార్.
ఇప్పుడున్న యువతకి కేవలం సివిల్ సర్వీసు లేదంటే ఇంకొకటి ఇంకోటి కాకుండా ఆర్మీలోకి రావాలని మీరు ఏ విధంగా పిలుస్తారు?
సార్ నేను ఒక్కటే మాట చెప్తాను సార్, ఒక్కటే మాట చెప్తాను సార్.
If you join the armed forces, you will never regret, sir. ఎందుకంటే army is not about job, it is about way of life. ప్రతి ఒక్క క్షణం ని ఎలా ఎంజాయ్ చేయాలి, డిఫికల్ట్ టైమ్స్లో కూడా మైండ్ ఎలా కూల్గా ఉంచాలి, అండ్ ఎలా అవుట్ స్మార్ట్ చేయాలి వేరే వాడిని, ఇవన్నీ నేర్పి.